భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, శ్రీకాళహస్తి నియోజకవర్గ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ మంగళవారం ఉదయం పది గంటలకు శ్రీకాళహస్తి పట్టణ బీజేపీ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ విలేకరులతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి వంద రోజులు గడవక ముందే శ్రీకాళహస్తి నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి అవినీతికి, అక్రమాలకు, ల్యాండ్ మైన్స్ దోపిడీలకు అడ్డుకట్ట వేస్తూ మచ్చలేని అభివృద్ధికరమైన ప్రజాపాలన అందిస్తున్నారని తెలియజేశారు. అందుకు నిదర్శనం శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయంలో గత పాలకుల వలన అస్తవ్యస్తమైన ఆలయాన్ని సూక్ష్మంగా ప్రక్షాళన చేయటం, భూదందాలు, ఇసుక దోపిడీలను పూర్తిగా అరికట్టడం, గత పాలకుల దోపిడీలకు గురైన వైసీపీ పెద్దల బాధితులకు న్యాయం చేయటంలో భరోసా ఇచ్చి వారికి బాసటగా ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ప్రజల పక్షాన నిలబడుతున్నారని అన్నారు. డబుల్ ఇంజిన్ సర్కారుతో శ్రీకాళహస్తిని అన్ని విధాలుగా అభివృద్ధికి ఎన్డీఏ నేతలు సుధీర్ రెడ్డి, నేను ఎనలేని కృషి చేస్తున్నామని, అందులో భాగంగా పట్టణ దాహార్తి తీర్చడానికి పట్టణ అమృత పథకం ద్వారా ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచారన్నారు. మరియు నూట పదహైదు కోట్ల రూపాయలతో శ్రీకాళహస్తి నియోజకవర్గం నందు టూరిజం డెవలప్మెంట్ కోసం కేంద్ర మంత్రితో కలిసి మంజూరు చేపించిన ఘనత బొజ్జల సుధీర్ రెడ్డికే దక్కుతుందని కోలా ఆనంద్ తెలిపారు. గత వైఎస్ఆర్సీపీ వారు కుటుంబ పాలన, భూదందాలు, ఇసుక దోపిడీలు చేసేవారని కోలా ఆనంద్ ఎద్దేవా చేశారు. కానీ ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కారుతో శ్రీకాళహస్తి నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా చేసుకుని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి సుపరిపాలన అందిస్తున్నారని కోలా ఆనంద్ ఈ సందర్భంగా తెలిపారు. అందుకు నియోజకవర్గ ప్రజలు, మీడియా ప్రతినిధులు, అధికారులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు కలిసి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి శ్రీకాళహస్తి అభివృద్ధి కోసం సహకరించాలని కోలా ఆనంద్ హితవు పలికారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి, Srikalahasti assembly party convener Kola Anand, జిల్లా secretary, assembly party co convener Megagaram Subrahmanyam Reddy, O B C Morcha రాష్ట్ర సభ్యులు ఎస్వి రమణ, జీవి అమర్నాథ్, పట్టణ ఓబీసీ మోర్చా అధ్యక్షులు కన్నా వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
మూడు మాసాలు కూడా ఇంకా పూర్తి కాలేదు. ఇంకా కూడా అన్నీ కూడా గతం చేసిన తప్పులు, గత ప్రభుత్వం చేసిన అరాచకాలు, గత ప్రభుత్వాలు తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాలు, మరి వాళ్ళు దోపిడీ కావచ్చు, రౌడీయిజం కావచ్చు, గూడాయిజం కావచ్చు, ఎక్కడ చూసినా కబ్జాలు కబ్జాలు కబ్జాలు. మీ ముందే వచ్చారు, కంప్లైంట్ ఇస్తున్నారు నాకు. మీ ముందే జరిగిన అవినీతి ఈరోజు ఒక పత్రికలో కూడా, మా ప్రముఖ పత్రికలో కూడా రావడం జరిగింది. డీకేటీ భూమి అసలు డీకేటీ లేకుండా గవర్నమెంట్ భూమిని మూడు కోట్లకు అమ్మేశారు. అంటే ఈ దుర్మార్గాలన్నీ కూడా గతంలో జరిగినాయి. ఇప్పుడు అలాంటి దుర్మార్గాలు ఈరోజు లేవు. ఎందుకంటే నేను ఈ పత్రికా సమావేశము పత్రికల్లో కొద్దిగా అంటే వార్తలు మరి ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారు, వారు కూడా రాజకీయ కుటుంబం. వారు తాతగారు బొజ్జల గంగుసుబ్బరామరెడ్డి గారు, వాళ్ళ నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు. మరి ఈరోజు మనకు తెలుసు గోపాలకృష్ణారెడ్డి గారు ఎంత పెద్ద నాయకులు, ఏ స్థాయిలో ఉన్నారు, గంగుసుబ్బరామరెడ్డి ఎంత పెద్ద నాయకులు, ఏ స్థాయిలో ఉన్నారు. అదేవిధంగా వారి యొక్క అమ్మగారి నాన్నగారు తిమ్మారెడ్డి గారు, వారు కూడా పెద్ద కుటుంబము. మరి ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి సుధీర్ రెడ్డి గారు. దృష్టికి తీసుకొని వద్దాం. అన్నీ కూడా కాళహస్తి నియోజకవర్గం పవిత్ర పుణ్యక్షేత్రం ఇది. ఈ పుణ్యక్షేత్రంలో ఇలాంటివి కూడా తావేయకుండా, ఇది ప్రజలు మెచ్చిన ప్రభుత్వం, ఇది ప్రజలు మెచ్చిన ప్రభుత్వం, ఇది ప్రజలు కోరుకున్న ప్రభుత్వం, ఇది ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకున్నారు, ఎన్డీఏ ప్రభుత్వం ఇది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఇలాంటి అవకాశాలు లేకుండా ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి ద్వారా కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అలాంటి సందేహాలు మీకు వద్దని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఖచ్చితంగా రెండు మూడు రోజుల్లోనే మనం కూర్చొని ఎమ్మెల్యే గారితో కూర్చొని వన్ టు వన్ మాట్లాడుకుందాం.